రెస్టారెంట్ స్టైల్లో కనిపించే ఈ పిజ్జాని ఇంట్లోనే తయారు చేసుకున్నాం. నవేడేస్ ఈ పిజ్జాని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇంకా homemade pizza అంటే షాప్లోకి మళ్ళీ మైదాతో కాకుండా ఇంట్లో చక్కగా గోధుమ పిండితో తయారు చేసుకుందాం. వీటికి కావాల్సిన ఈ టాపింగ్స్ అన్నీ ఇక్కడ నేను రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ మనము ఈస్ట్ని యూజ్ చేయకుండా పిజ్జానైతే ప్రిపేర్ చేస్తున్నాం. దానికి మనం ఈ పిండిలో కొద్దిగా సాల్టు, షుగరు, పెరుగునైతే యూజ్ చేసాము. పిజ్జా చేసుకునే 1 అవర్ ముందు ఈ పిండిని బాగా నానబెట్టాను. 1 అవర్ తర్వాత బాగా ఉబ్బుకుతుంది. దానిని తీసి ఇలా చపాతీకి మళ్ళీ కాస్త మందంగా రుద్దుకొని ఇలా ఒక ప్లేట్లో మనం ఎంత సైజ్ పిజ్జా అయితే చేయాలనుకుంటున్నామో అంత ప్లేట్ తీసుకొని అంచుల వెంబడి కాస్త మందంగా పెట్టుకొని ఇలా ఫోర్క్తో హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దానిని ఆల్రెడీ ప్రీహీటెడ్లో ఉన్న ఓవెన్లో ఒక 5 మినిట్స్ ఉంచితే అది కాస్త బ్రెడ్ లాగా పొంగుతుంది. అలా పొంగిన బ్రెడ్ మీద మనం ఇప్పుడు సాసు అండ్ టాపింగ్స్ ఉన్నాయి కదా, bell pepper, onion, tomato, paneer, cheese ఇవన్నీ ఇప్పుడు మనం స్ప్రెడ్ చేసుకోవాలి. చెప్పాలంటే ఈ సాసును కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. బట్ సారీ అండి, నేను ఈ వీడియో మాత్రం తీయలేదు. కావాలంటే ఈ వీడియోని మళ్ళీ షార్ట్లో అయితే పెడతాను తీసి. ఫోర్క్తో ఇలా పెట్టుకోవడం వలన ఆ సాస్ అనేది ఆ బ్రెడ్కి మొత్తము పడుతుంది. ఇప్పుడు దీని మీద టాపింగ్స్ అయితే పెట్టేసుకుందాము. ఫస్ట్ ఆనియన్ పెటల్స్, ఆ తర్వాత టమోటా, ఆ తర్వాత bell pepper, paneer pieces and cheese వేసుకునేద్దాము. ఇలా మనం రెడీ చేసుకునే లోపు ఓవెన్ అయితే ప్రీహీటెడ్లో ఉంచాలి. ఇంతకుముందు ఓన్లీ బ్రెడ్ కదా కాబట్టి 5 మినిట్స్ అయితే పెట్టాము. ఇప్పుడు ఓవెన్లో 225 300 డిగ్రీస్ దగ్గర ఒక మినిమం ఒక 15 to 20 minutes ఉండాలి. అప్పుడు ఎగ్జాక్ట్గా పిజ్జా మనకు కుక్ అవుతుంది. ఫైనల్గా పిజ్జానైతే ఇలా టాపింగ్స్ అన్నీ వేసేసి ఆ అంచులు వెంబడి ఆయిల్ని అయితే రుద్దుతున్నాను. ఇప్పుడు దీనిని ఓవెన్లో పెట్టేసుకుందాము. ఇప్పుడైతే టెంపరేచర్ని 225 to 300 degrees దగ్గర 15 to 20 మినిట్స్కి అయితే సెట్ చేశాను టైము. మొత్తానికి పిజ్జా అయితే రెడీ అయిపోయింది. చూద్దాం ఎలా వచ్చిందో. యాజ్ it is same షాప్లో ఉన్నట్టే ఉంది, బట్ లిటిల్ చేంజ్. మేము వాడిన చీజ్ ఏంటంటే White with orange yellow mix అయ్యింది కాబట్టి అది కలర్గా కనిపిస్తుంది. మామూలుగా చీజ్ అంతా పిజ్జా మీదకి వైట్ చీజ్ వాడతారు కదా, మేము కలర్ చీజ్ వాడాం కాబట్టి మాకు యెల్లో కలరు, ఆరెంజ్ కలర్ అలా కలిపి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మధ్యలో ఉన్న ఆ వెజిటబుల్ పీసెస్ కానీ, చుట్టూ ఉన్న బ్రెడ్ పీస్ కానీ పర్ఫెక్ట్గా ఈవెన్గా కుక్ అయింది మొత్తము. చాలా బాగా వచ్చింది పిజ్జా అయితే. మరి చూడాలి టేస్ట్ ఎలా ఉందో. ఇప్పుడైతే నేను ఇక్కడ పీసెస్ని డివైడ్ చేస్తున్నాను. అవి అంటుకోకుండా చక్కగా అయితే విడివిడిగా వచ్చాయి. చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. ఫైనల్గా మా పిల్లలకైతే ఈ పిజ్జాని పెడుతున్నాను. చూద్దాం వాళ్ళ దగ్గర నుండి రెస్పాన్స్ ఎలా వస్తుందో. మమ్మీ చేసింది కదా పిజ్జా గీతు, ఎలా ఉంది?
బాగుంది మా.
బాగుందా? పిజ్జా బాగుందా?
బాగుంది.
నచ్చిందా?
నచ్చింది.
తిను.